హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పెసరట్టుతో పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. మనకు కావాల్సిన వస్తువులు: ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు, తరిగిన పచ్చిమిర్చి, అలాగే ఒక టమోటా తరుక్కుని పక్కన పెట్టుకొని సిద్ధం చేసుకోవాలి. అలాగే ఒక బాణిలో చింతపండు నానబెట్టుకొని కూడా పులుసు కోసం సిద్ధం చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత అట్టు కోసం పెసరట్టు పిండిని ముందుగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కారం, పసుపు మరియు ఉప్పుని కూడా సిద్ధం చేసుకోవాలి. మనం ముందుగా పెసరట్టుని ఒక ప్యాన్ మీద వేసుకొని పెనం మీద బాగా కాల్చుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లు వేసుకొని పక్కన పెట్టుకొని ఆ ప్లేట్లు వేసుకున్న దాన్ని ఒక ట్రేలో వేసుకొని మనకు కావాల్సిన సైజులో ఈ విధంగా ముక్కల్ని కట్ చేసుకొని సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఒక బాణీని తీసుకొని పొయ్యి మీద పెట్టి కొద్దిగా నూనె వేసి తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వచ్చే విధంగా కలుపుకోవాలి. తర్వాత తరిగిన టమోటాలని ఆ బాణలో వేసుకొని ఇవి కూడా బాగా కలుపుకొని ఎర్రగా వచ్చే విధంగా చూసుకోవాలి. తర్వాత పసుపు, కొద్దిగా కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత సిద్ధం చేసుకున్న చింతపండు పులుసు అందులో వేసుకోవాలి. ఇక ఈ విధంగా వేసుకొని మరుగుతున్న దాంట్లో ఈ మనం కట్ చేసిన పెసరట్టు ముక్కల్ని అందులో వేసుకోవాలి. వేసుకొని ఇలాగ కాస్త మగ్గే విధంగా ఉంచుకొని బాగా కొద్దిగా ఉడికించి పులుసు దగ్గర అయిన వరకు చూసుకొని సిద్ధం చేసుకుంటే పెసరట్టు పులుసు రెడీ. దాన్ని వేడి వేడి అన్నంలో ఈ విధంగా వేసుకొని ఇలా కలుపుకొని తింటే సూపర్గా ఉంది కదా, సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye bye.